Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి స్నేహమే కొంప ముంచుతుంది అనడానికి నిదర్శనంగా ఒక సంఘటన చోటు చేసుకుంది తెలంగాణలో అని చెప్పొచ్చు. స్నేహానికి కూడా విలువ లేకుండా పోతుంది, స్నేహాన్ని కూడా నమ్మశక్యంగా లేదు అనే విధంగా తయారైపోయింది సమాజం. స్నేహానికి మించింది ఏదీ లేదు అని భావించే వాళ్ళు ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఆ స్నేహమే నిలువెత్తున మోసం చేస్తుంది అనే దానికి నిదర్శనంగా సాగింది ఈ ఈ సంఘటన అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే జనగామ జిల్లాలో ఒక దారుణం చోటు చేసుకుంది. ఒక యువతిపై పది మంది సామూహికంగా దారుణంగా బిహేవ్ చేసి ఆ అమ్మాయిని అత్యాచారం చేయడం కూడా జరిగింది. జనగామ జిల్లా మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది కాబట్టి పది మంది ఆ అమ్మాయి స్నేహితులు అను నమ్మింది. అందులో ఒకరిని మాత్రమే ఆ అమ్మాయి ప్రేమించడం జరిగింది. అదే ప్రేమ పేరుతో అతను మోసం చేశాడు, మహమ్మద్ ఓవైసీ. ఈ మహమ్మద్ ఓవైసీ తన స్నేహితులతో కలిసి ఆ అమ్మాయి పైన అత్యాచారానికి పాల్పడడం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది సోషల్ మీడియాలో అని చెప్పుకోవచ్చు. జూన్లో జరిగిన సంఘటన ఇప్పుడు ఆలస్యంగా వెలులో వెలుగులోకి వచ్చింది. అంటే స్నేహం అని నమ్మాను, నమ్మి ఆ వ్యక్తితో వెళ్ళాను, ఆ వ్యక్తితో ఉన్న మిగతా తొమ్మిది మంది కూడా నాకు స్నేహితులు, స్నేహాన్ని నమ్ముతాం కదా అనే ఇదితోనే వెళ్ళాను, కానీ ఇలా చేస్తారనుకోలేదు అని చెప్పి ఆ అమ్మాయి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది ఆ యువతి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సంఘటన జరిగినప్పుడు అక్కడ అమ్మాయి ఒకతే ఉంది, మిగతా వాళ్ళంతా పది మంది కూడా అబ్బాయిలే ఉండటంతో నన్ను ఏం చేస్తారో అనే భయాందోళనకు గురైపోయి అప్పుడు విషయం బయట పెట్టలేదు. తరువాత వాళ్ళ పిన్ని అంటే చిన్నమ్మ సహాయంతో కూడా ఆ అమ్మాయి బయటికి వచ్చి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. పోలీసులు అయితే దర్యాప్తు కంప్లైంట్ తీసుకొని దర్యాప్తు అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఈ రోజుల్లో నిజంగా ప్రేమను నమ్మొద్దు అనే రీతిలో వెళ్ళిపోయినారు సమాజము. అది నడుస్తూనే ఉంది. ప్రేమ వ్యవహారంతో ఎన్నో ఆత్మహత్యలు, హత్యలు, ఆ అలాగే అత్యాచారాలు ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. కానీ ఇప్పుడు స్నేహం పట్ల కూడా నమ్మకము నమ్మాల్సిన పరిస్థితులు లేని రోజులు ఏర్పడ్డాయి మన సమాజంలో. స్నేహం అనే పేరుతో కూడా ఇలాంటి దారుణమైన సంఘటనలు తీసుకొస్తున్నారు అంటే ఇంకా స్నేహాన్ని కూడా నమ్మే ప్రసక్తి లేదు కదా, ఇంకా ప్రాణమే కోల్పోవాలేమో, మానం పోయిన తర్వాత ప్రాణం ఎందుకు అనే నిర్ణయాలకు వస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏం జరిగింది అనే కోణంలో అసలు ఎవరెవరు ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డారు అనే వివరాల్లోకి వెళ్తే కూడా చూద్దాం. మరి యువతిపై పది మంది సామూహిక అత్యాచారం, ప్రేమ స్నేహం పేరుతో వలవేసి అఘాయిత్యం, జనగామలో అమానుషం నిందితుల అరెస్టు. ప్రేమ స్నేహం అనే పేరుతో యువతిని నమ్మించి పలువురు యువకులు ఆమెపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. జనగామ జిల్లా కేంద్రానికి చెందిన ఓ యువతికి అదే పట్టణానికి చెందిన మహమ్మద్ ఓవైసీ అనే యువకుడు ప్రేమ పేరుతో దగ్గరై శారీరకంగా వాడుకున్నాడు. ఈ క్రమంలో ఓవైసీ సహకారంతో అతడి స్నేహితులైన జనగామకు చెందిన ముత్యాల పవన్ కుమార్, బొద్దుల శివకుమార్, అబ్దుల్ ఖయూం, పుస్తకాల సాయి తేజ, ముత్తడి సుమంత్ రెడ్డి, గుండ సాయి చరణ్ రెడ్డి, ఓరుగంటి సాయిరాం, నెల్లుట్లకు చెందిన నూకల రవి, ఆ పసరమడ్లకు చెందిన జట్టి సంజయ్ స్నేహం పేరుతో యువతికి దగ్గరయ్యారు. ఈ ఏడాది జూన్లో మాట్లాడుకుందామని యువతిని ఓవైసీ అతని స్నేహితులు బయటకు పిలిచారు. అనంతరం ఆమెను కారులో ఎక్కించుకొని జనగామలోని ఓ గదికి తీసుకువెళ్లి ఒకరి తర్వాత ఒకరు అత్యాచారానికి ఒడిగట్టారు. భయపడిన యువతి విషయం బయటకు చెప్పలేదు. అనంతరం వారిలో ఓ యువకుడు యువతిని ప్రేమిస్తున్నానని నమ్మించి గోవా తీసుకెళ్లి అక్కడ కూడా ఆమెను శారీరకంగా వాడుకున్నాడు. జనగామకు తిరిగొచ్చాక బాధితురాలు తన చిన్నమ్మ సహాయంతో ఇటీవల పోలీసులను ఆశ్రయించింది. పోలీసులు విచారించి బాధితురాలిపై పది మంది యువకులు సామూహిక అత్యాచారానికి పాల్పడినట్లు నిర్ధారించారు. బుధవారం జనగామలో వారందరినీ అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. నిందితుల నుంచి మూడు సెల్ ఫోన్లను, కారును స్వాధీనం చేసుకున్నారు. యువతికి తల్లిదండ్రులు లేకపోవడంతో చిరు వ్యాపారం చేసే చిన్నమ్మ సంరక్షణలో ఉంటోంది. కాగా ప్రధాన నిందితులు ఓవైసీ జనగామలో కారు డ్రైవర్ గా పనిచేస్తున్నట్టు తెలిసింది. ఓకే, నిందితులందరూ కూడా వి అవివాహితులే అయినందువల్ల కూడా మరి పోలీసులు అయితే వాళ్ళను రిమాండ్కు తరలించడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జరిగిన విషయం అంతా కూడా ఎలా ఉంది అంటే, ఆ అమ్మాయిని స్నేహం పేరుతో పది మంది యువకులు కూడా మాట్లాడుకుందాం రా అని చెప్పేసి కూడా అదే ఊర్లో జనగామ జిల్లాకు చెందిన ఆ పట్టణంలోనే ఒక గదికి తీసుకెళ్లి ఒకరి తర్వాత ఒకరు ఆ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడ్డారంటే ఎంత దారుణమో మనం ఇంకా ఆలోచించాల్సిన ఆ విషయము పట్ల ప్రజలు ఏం నిర్ణయం తీసుకుంటారో ఇలాంటి వాటిపైన. కాకపోతే చాలా మందికి అనుమానాలు వస్తాయి. అలా ఒకరి తర్వాత ఒకరు ఆ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడ్డాక కూడా ఈ ఓవైసీని ఎలా నమ్మి గోవా వరకు వెళ్ళింది అమ్మాయి అనేదే ఇప్పుడు చాలా అనుమానాలకు దారితీస్తుంది. ఎందుకంటే అమ్మాయికి తల్లిదండ్రులు లేరు, చిన్నప్పుడే వాళ్ళు కాలం చేయడం జరిగింది. మరి అలా చిన్నమ్మ ఏదో చిరు వ్యాపారం చేసుకుంటూ ఆ అమ్మాయిని చూసుకుంటూ ఉంది, అలా పిన్ని దగ్గరే ఉంటూ ఉంది అమ్మాయి కూడా. కాకపోతే మరి అలాంటి దారుణమైన సంఘటన జరిగిన తర్వాత ఓవైసీని నమ్మి గోవా వరకు వెళ్ళింది ఈ అమ్మాయి.
అంటే ఇక్కడ ఆలోచించాలి, ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు అమ్మాయి మీద నేను తప్పు పెడుతున్నానని కాదు, తప్పు అమ్మాయి వద్ద కూడా ఉంది అని చెప్తున్నాను. ఎందుకంటే ఆ వ్యక్తి తన స్నేహితులతో, మిగతా తొమ్మిది మంది స్నేహితులతో కలిసి ఎప్పుడైతే అమ్మాయికి హాని తలపెట్టాడో అప్పుడే ఆ అబ్బాయిని వదిలేసి ఉండాల్సింది కదా. కానీ ఆ అబ్బాయిని నమ్మి మళ్ళీ ప్రేమిస్తున్నాను అని చెప్పడంతో, మాయమాటలు చెప్పడంతో, ఆ మాయమాటలకు లోబడి అతనితో అమ్మాయి మళ్ళీ గోవా వరకు వెళ్ళింది. గోవాలో కూడా అమ్మాయిని శారీరకంగా తను ఉపయోగించుకొని ఇక్కడికి తీసుకొచ్చి వదిలేయడంతో అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ చిన్నమ్మ చిన్నమ్మకు ఆ చెప్పి ఈ విషయాన్ని ఆ వివరించిన తర్వాతే చిన్నమ్మతో కూడి పోలీసులను ఆశ్రయించడం జరిగింది. అంటే ఎప్పుడైతే పది మంది తన పైన ఇలాంటి దారుణానికి వడిగట్టినప్పుడే ఈ అమ్మాయి స్పందించి ఉంటే వీళ్ళ ఆగడాలకు చెక్ పెట్టేవాళ్ళు పోలీసులు. కానీ అమ్మాయి అలా చేయలేదు. అంటే ఇక్కడ ఈ అమ్మాయి తప్పు కూడా ఉంది. ఇదంతా కూడా జూన్ లో జరిగింది, ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అందుకే అంటున్నాము, ఇక్కడ అమ్మాయిలైనా అబ్బాయిలైనా మోసపోతున్నామని ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడే వెంటనే రియాక్ట్ అయిపోయి దానిపైన చర్యలు తీసుకున్నట్లయితే ఇలాంటి విషయాలకు చాలా వరకు చెక్ పెట్టిన వాళ్ళు అవుతారు, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆపే వాళ్ళు అవుతారు, ఇలాంటి దుర్మార్గులకు శిక్ష పడేలాగా మీరు ముందుండి నడిచిన వాళ్ళు అవుతారు, సమాజంలో మార్పు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. కానీ ఇక్కడ అంత జరిగిపోయిన తర్వాత ఇప్పుడు నాకు అన్యాయం జరిగింది ముర్రో అంటే ఇప్పుడు ఏం జరిగింది, వాళ్ళని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టారు, రిమాండ్కి తరలించారంటే జైల్లో కూర్చోబెట్టారు, మూడు పూటలు అన్నం పెడుతున్నారు, వాళ్ళు మెక్కుతున్నారు, కూర్చుంటున్నారు, నాలుగు రోజులైనాక బెయిల్ మీద మళ్ళీ వచ్చేస్తారు, యథావిధిగా రోడ్డు మీద తిరిగేస్తారు. ఈ రోజు ఈ అమ్మాయి బలైనట్టు రేపు ఇంకో అమ్మాయి బలవుతుంది, అంతే కదా. ఇప్పుడు పది మంది కలిసి ఒక అమ్మాయి పైన ఆ దారుణానికి వడిగడితే రేపు ఒక్కొక్కరు ఒక్కొక్క అమ్మాయి పైన కూడా దా ఇలాంటి దారుణానికి వడిగట్టే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం కూడా కఠినంగా చర్యలు చేపట్టాలి, వీళ్లకు తగ్గిన శిక్షను అమలు చేయాలి. వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఏ అమ్మాయిని చూసినా కానీ భయం పుట్టేలాగా అలాంటి శిక్షలు వాళ్ళకు అమలు అవ్వాలని కూడా కోరుకోవాలి. అదేవిధంగా వాళ్ళకు అమలు చేసిన శిక్షలు బయట ప్రజలు కూడా ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడాలంటే భయంగా మారాలి. అలాంటి చట్టాలు ఎప్పుడు వస్తాయో మన దేశంలో, మన రాష్ట్రంలో అని ప్రజలు ఎదురు చూస్తున్నారు వాస్తవంగా. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే మన మనుషులు కూడా చాలా దారుణాలకు ఒడిగడుతూ ఉన్నారు, మన మనుషులు కూడా కరెక్ట్గా లేరు, అన్నిటికీ లోబడిపోతూ ఉన్నారు, అన్ని అన్ని వ్యామోహాలకు కూడా అలవాట్లు పడిపోతున్నారు. ఫస్ట్ ఈ వ్యసనాలకు, వ్యామోహాలకు ఎప్పుడైతే దూరంగా ఉంటారో, ఈ వీటికి లోబడకుండా ఉంటారో అప్పుడే మిమ్మల్ని మీరు రక్షించుకునే వాళ్ళు అవుతారు వాస్తవంగా. ఎందుకంటే అలాంటి పిచ్చి మెంటాలిటీకి వెళ్ళిపోతున్నారు కాబట్టి ప్రజలు కొంచెము ప్రభుత్వాలు దృష్టి సారించి చట్టం న్యాయం అంటూ ఒకటి ఉంది కాబట్టి కోర్టులు కొత్త శిక్షలు అమలు కొత్త శిక్షలు అమల్లోకి తీసుకొచ్చి ఆ కొత్త శిక్షలు అమలయ్యేలాగా చూసి మరి అలాంటి ఆ దుర్మార్గమైన పనులకు పాల్పడుతున్న వాళ్లకు కఠిన శిక్షలు అమలు చేస్తే మిగతా వాళ్ళు భయపడే కోణంలోనైనా కొంచెంవరకైనా సమాజంలో మార్పు వస్తుందని మనము ఆశిద్దాము. అదేవిధంగా జనగామలో చోటు చేసుకున్న ఇలాంటి దారుణమైన సంఘటన ఆ యువతి బలైపోయింది కాబట్టి తెలుసో తెలియకో ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలలో అమ్మాయి ఉంది కాబట్టి ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది కాబట్టి అమ్మాయికి ఇప్పటికైనా అమ్మాయి రియలైజ్ అయిపోయి ఇక మీదట ఎలాంటి ప్రలోభాలకు కూడా ఆ అమ్మాయి లో లొంగిపోకుండా ఉండి కఠినంగా ఆ అమ్మాయి గట్టిగా నిలబడి దృఢ సంకల్పంతో ముందుకెళ్ళి ఆ నిందితులకు శిక్ష పడేలాగా ఆ అమ్మాయి ముందడిగేస్తే ఆ అమ్మాయిని ఆదర్శంగా తీసుకొని ఇంకా ఎవరు కూడా ఇలాంటి సంఘటనలకు పాల్పడకుండా ఆ మహిళలు కూడా ముందుకు వస్తారు. ఖచ్చితంగా ఎవరిని నమ్మే ప్రసక్తి లేదు కాబట్టి ఈ రోజుల్లో స్నేహాన్ని కూడా నమ్మే ప్రసక్తి కా లేదు కాబట్టి ఎవరైనా బయటికి వెళ్ళాలి అంటే మీకు తోడుగా ఇంకెవరినైనా తీసుకొని వెళ్ళండి ఖచ్చితంగా. అదే చేసినట్లయితే కూడా, ఎందుకంటే మీతో పాటు ఇంకొకరు ఉంటారు కాబట్టి వీళ్ళు వచ్చిన వాళ్ళ బిహేవియర్ ఏంటో తెలుసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మీకు జరుగుతున్న సంఘటనను ఆ దృష్టిలో పెట్టుకుని వెంటనే రియాక్ట్ అయ్యి మీతో పాటు వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వెంటనే స్పందించి మిగతా వాళ్ళకి సమాచారం అందించి మిమ్మల్ని సేవ్ చేసే ప్రయత్నమైనా చేస్తారు. కాబట్టి ఇలాంటివైనా చేయండి. లేదా ఇంతమందితో నేను ఒక్కదాన్ని కలిసి వెళ్తున్నాను, ఎందుకు వెళ్తున్నాను ఇంతమందితో, ఎంత స్నేహితులైనా సరే పబ్లిక్గా మాట్లాడండి, పర్సనల్గా కలిసే ప్రయత్నాలు చేయొద్దు. అది పరిస్థితుల ప్రభావమైనా కావచ్చు, ఎలాంటి సంఘటన అయినా కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు తర్వాత మీరు బాధపడిన దాంట్లో లాభం లేదు కదా. ఇలాంటి సంఘటన చోటు చేసుకున్నందుకు మేము కూడా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇంకెవరికి జరగకూడదని కూడా మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాము. ఈ నిందితులకు కఠినమైన శిక్ష కూడా పడాలని మరి ఆశిస్తున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.